ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
జై Gurudev అండి. శ్రీ శ్రీరామకృష్ణ గురుదేవులు ఈ వీడియోలో ఇప్పుడు వస్తున్నటువంటి భూకంపాలు, ప్రకృతి బీభత్సాల నుంచి ఎలా బయటపడాలనేది వివరించారు. సో అందుకని ఈ వీడియోని చివరి దాకా చూసి అందరికీ షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. దానివల్ల మనం చాలా మందిని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. మరియు మనం సేవ్ అవ్వడమే కాకుండా మన కుటుంబాలను కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై Gurudev.
భారతదేశపు యొక్క చరిత్రలో దేవాలయాలకి చాలా ప్రముఖ పాత్ర ఉన్నది. విద్యాలయాలు లాగే దేవాలయాలలోకి వెళ్ళి వ్యక్తులు జీవించే కళ నేర్చుకునేవారు. దేవాలయాలలో జీవించే కళ నేర్చుకునేవారు. ఈనాడు మనకి జీవించటం రాదు. ఏదైనా కష్టాలు వచ్చేసరికల్లా గాబరా పడిపోతాం, బెంబేలు ఎత్తిపోతాం. మార్కులు రాలేదంటే ఆత్మహత్యలు, ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోనంటే ఆత్మహత్యలు, ఇంకాస్త పొగరున్నవాడు అయితే ప్రేమించిన అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోనంటే చంపేస్తానంటాడు. ఏంటి నాన్ సెన్స్ అంతా? భావం అర్థమవుతుందా? అంటే మనకి అసలు జీవించటం అంటే నీకు నచ్చినట్టు జీవించటమే జీవించటం అనుకుంటే భ్రమ. అంటే నువ్వు ఒక విశాలమైనటువంటి కార్యకారణ వలలో ఒక బిందువు మాత్రమే. You are a part of the whole. ఓ అఖండంలోని ఒక చిన్న బిందువు మాత్రమే. అంచేత జీవించే కళ మనం మన పిల్లలకి నేర్పకపోతే రాబోయేటటువంటి రోజులలో మీరు ఇంకా చాలా చాలా అరాచకత్వాలు చూడబోతున్నారు. ఎవరు స్పష్టంగా చెప్పటం లేదు ప్రమాదం గురించి, నేను మాత్రం చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటిది ఏంటంటే పృథ్వీ గ్రహము కోపించింది. అనేక భూకంపాలు ఇంకా త్వరలో చాలా ఎక్కువ రాబోతున్నాయి. మొన్న రాబోయి ఆగిపోయింది. టా ఆగిందని నేనేం అనుకోవటం లేదు. ఎక్కడ సంగతి చెప్తున్నా?
జపాన్ దగ్గర ఆల్రెడీ సునామీ, పెద్ద సునామీ వచ్చేసింది.
వచ్చింది కదా, ఇంకా వస్తుంది.
ఆ రాత్రి టీవీలో.
ఇవి ఇక్కడతో ఆగవమ్మా. ఇవి ఇది మీకు కేవలము రాబోయేటటువంటి రోజుల యొక్క రుచి మాత్రమే మీరు చూస్తున్నారు. మరి వీటిని అడ్డుకోవటం ఎలా? జరిగాక నువ్వు సహాయ సహకారాలు అందిస్తే లాభం ఏంటి? పోయేవాళ్ళు పోయారు, దెబ్బ తిన్నవాళ్ళు దెబ్బ తిన్నారు. దెబ్బ తినకుండా ఆపగలమా అంటే ఖచ్చితంగా ఆపగలము. మనం చేసేటటువంటి అనేక ప్రయత్నాల ద్వారా రేపు వచ్చేటటువంటి లేకపోతే వచ్చినటువంటి సునామీలో కూడా మొన్న వచ్చిన మలేషియాలో వచ్చిన సునామీ కంటే ఇది కొంచెం పెద్దది, అది సిక్స్, ఇది ఎయిట్. కానీ జన నష్టము మాత్రము ఏమీ జరగలేదు. అది మీరు గమనించుకోవాలి. మనం చేసినటువంటి దానివల్ల, మనం చేసేటటువంటి ఈ అఖండ భాగవత యజ్ఞ ప్రభావం వల్ల వస్తాయి, ఇంకా ఇంకా భూకంపాలు వస్తాయి, పోయేవాళ్ళు పోతారు, ఎలాగో మనం ఏం చేయలేము. కానీ మీకు అర్థమవుతే మీరు మీ కుటుంబాలు, మీ కుటుంబ సదస్యులు ఎక్కడున్నారో అక్కడ కూడా వారు క్షేమంగా ఉంటారు. అంచేత నిజంగా మా కుటుంబాలకి మేము సహాయపడదలుచుకున్నాము అంటే ఈ అఖండ భాగవత యజ్ఞాల పరంపర కొనసాగించండి. అదే మొదటి సూచన. అంచేత అఖండ భాగవత యజ్ఞం గురించి మాస్టర్ చెప్పలేదు అని మానేయకండి. భాగవత యజ్ఞాలు జరగాలి. మీ కుటుంబము, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా వారికి చాలా చిత్ర విచిత్రమైనటువంటి రీతుల్లో సహాయ సహకారాలు అందజేయబడతాయి. అది మీరే గమనించుకుంటారు. తర్వాత తర్వాత ఓ సంవత్సరం లోపల అఖండమైనటువంటి భూఖండాలు కూడా ఖండఖండం అయిపోతాయి. ఏషియా కూడా ముక్కలు అయిపోతున్నది. భారతదేశపు యొక్క భౌగోళిక స్వరూపము మారుతుంది ఈ భూఖండాల వల్ల. ఇదంతా జరుగుతుంది. ఇదంతా జరిగిన తమాషా ఏంటి అంటే మానవుడి యొక్క ప్రతిభ చెడు నుంచి కూడా మంచిని వాడు సాధించుకోగలడు. దానికి మనం ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. అంచేత ఈ ప్రయత్నాలకి కారణాలు అడగండి. సైంటిస్ట్ ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తే వాడు చేసిన ప్రతిదానికి కారణం చెప్పు అని ఎవడు అడగడు. వాడు ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ పోతాడు. వాడు చేసిన ప్రయోగము సత్ఫలితాలు ఇవ్వకపోయినా అది వాడికి మంచి దారి చూపిస్తుంది. కానీ ఇక్కడ మనం చేసేటటువంటిది ప్రయోగాలు కావు. ఋషులు ఇచ్చినటువంటి వాళ్ళ తపస్సు, శ్రమ, దానితో వాళ్ళు అవగాహన చేసుకున్నటువంటి యజ్ఞ విద్యను పరిపూర్ణంగా మనం ఉపయోగించుకుంటున్నాం.
చేత మనం చేస్తున్నది గెస్ వర్క్ కాదు, కాబోలనేం కాదు, గ్యారంటీ అనమాట ఇది. భాగవత సప్తాహాలు ఎక్కడ ఎక్కడ జరిగితే అక్కడక్కడ రక్షణ మాత్రం ముందు గ్యారంటీగా ఉంటుంది. తర్వాత సంగతి తర్వాత చూద్దాం, ముందు అది ఇంపార్టెంట్ మనకి. దీని తర్వాత ప్రదక్షిణలు, గురుస్థానాలు గురించి చెప్పాను నేను. మొన్న డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న వచ్చినటువంటి సునామీ చేస్తున్నప్పుడు మేము రెండు మూడు వందల మందిని సముద్రానికి ఒక అడుగు దూరంలో ఉన్నాం. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు. సముద్రానికి ఒక అడుగు దూరంలో చీరాల దగ్గర ఉన్నాం. అక్కడ తప్ప మిగతా అన్ని చోట్ల సునామీ కొట్టింది. మాకు తెలియ తెలియదు సునామీ వచ్చింది, మేము అక్కడే ఉన్నాం ఆ రోజు. పిల్లలేమో నీళ్ళలో ఆడుకుంటున్నారు, ఎవరికి ఏం కాదు. దాని పక్కన ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో కొంపలు అంటుకుపోయి అక్కడ ఏం జరిగింది అంటే ఆ రెండు మూడు రోజులలో లక్ష ఇరవై ఐదు వేల ప్రదక్షిణలు గురువు గారి యొక్క ప్రఖర ప్రజ్ఞ, ప్రఖర సజల శ్రద్ధకి చేశాం. అక్కడ రాత్రి పగలు చేశాం. మాకు తెలియదు సునామీ వస్తుందని. మేము మా సాధనలో భాగంగా ప్రదక్షిణాలు పెట్టుకున్నాం. ఎన్ని ప్రదక్షిణాలు చేసామో చెప్తాను కదా, లక్ష ఇరవై ఐదు వేల ప్రదక్షిణాలు చేసాం. ఆ తీరానికి సునామీ కొట్టలేదు. అంటే మనం గొప్ప చెప్పుకుంటే పేపర్లో పడే ఉండేది. అది గొప్ప కోసం కాదుగా ఇచ్చేసేది, మనకున్న నమ్మకము మన వాళ్ళ చేత మంచి పనులు చేయించడం. అంచేత ప్రదక్షిణలు కూడా చాలా ఇంపార్టెంటే. నూట పన్నెండు ప్రదక్షిణాలు తక్కువ కాకుండా చేసుకోండి. ఇదంతా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది చేస్తూ అది మానేస్తారు. ఇవి మానకూడదు. ఇది ఆహారం ఎంత ముఖ్యమో నిత్య జీవితంలో ప్రదక్షిణాలు కూడా అంత ముఖ్యం. రెండోది ఏం చెప్పాను నేను, గురుస్థానాలు. కింద ఆరిటికలు, పైన ఆరిటికలు ఖచ్చితంగా అందరిళ్లలోనూ ఉండాలి. ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. తర్వాత మీకు తెలిసాక కూడా మీరేం చేయలేరు జరిగిపోయాక. జరగక ముందు జాగ్రత్త పడండి. ప్రతి ఇంట్లలోనూ పన్నెండు ఇటుకలు. షిర్డీ సాయి చేతిలో ఎప్పుడూ ఒక ఇటుక ఉండేది, మీకు తెలుసా? ప్రతి ఆయన నిద్రపోతున్నా కూడా ఆయన ఇటుక మీదే తలపెట్టుకుని పడుకునేవాడు. ఒక ఇటుకే ఆయనకు అంత ఇంపార్టెంట్ అవుతే మనం పన్నెండు ఇటుకలు పెట్టుకోమంటున్నాం. ఇవి గురుస్థానాలు. దాని మీద ఐదు దీపాలు, ఐదు అగరొత్తులు, ప్రదక్షిణ, గురుస్థానాలు.
గురుస్థానాలంటే పన్నెండు ఇటుకలు, ఐదు దీపాలు, ఐదు అగరొత్తులు. మొత్తం మీ జీవితం మారిపోతుంది. అది మీ ఇంట్లో ఉంటే, అంటే ఉపయోగించుకుంటే. టీవీ మీ ఇంట్లో ఉండి మీరు పెట్టుకోకపోతే ఏం లాభం? అంచేత మీ ఇంట్లో ఉంటే అంటలో పెట్టుకున్నామండి అని మీరు నిద్రపోతే లాభంలే. ప్రతిరోజు పన్నెండు ఇటుకలు పద్ధతిగా పెట్టుకుని దానిపైన ఐదు అగరొత్తులు, దానిపైన ఐదు దీపాలు, ఐదు అగరొత్తులు వెలిగించుకున్నాక మీ ఇష్టమైనటువంటి దైవనామము చేసుకోండి. ఇది కాక అసలైన సిసలైనటువంటి భారతీయత మీద విశ్వాసం ఉన్న వాళ్ళకి ఒక విశేష గీతా సాధనా పద్ధతి నేను అందజేస్తున్నాను. దానికి అసలు బ్యానర్ ఏమని చెప్తున్నాను అంటే మహాభారతము, శ్రీమద్ Bhagavadgitha. ఇక్కడ భారతము మహాభారతము అంటే భారతదేశము ప్రపంచాన్నింటినీ ఆక్రమించేసుకుని అదొక చక్రవర్తి పీఠాన్ని అధిగమిస్తుందని కాదు, భారతీయ ఆధ్యాత్మిక విద్య ప్రపంచానికి వెళ్తుంది. ఇదివరకు కూడా భారతీయ ఆధ్యాత్మిక విద్య ప్రపంచాన్ని శాసించేది. ప్రతి చోట కూడా ఆ భారతీయ సూర్య దేవాలయాలు మీకు ప్రతి చోట కనిపిస్తాయి. ఇటలీలో కనిపిస్తాయి, జర్మనీలో కనిపిస్తాయి, అమెరికాలో మాయన్ సివిలైజేషన్ మొత్తము, ఈజిప్ట్లో ఈజిప్షియన్ సివిలైజేషన్ మొత్తము సూర్యుడి మీద ఆధారపడినటువంటి సివిలైజేషన్సే. అంచేత ఈ భారతీయ ఆధ్యాత్మిక విద్య ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించేది. మళ్ళీ మనము భారతదేశం యొక్క మనము ఈ భారతీయ ఆధ్యాత్మిక విద్యను ప్రపంచానికి అందజేయాలి. దాంట్లో సూత్రముగా గీతా విజ్ఞానాన్ని మీకు చెప్పాను. అందులో మీరు చేసేది ఏమీ లేదు, మీరు సమర్పణ చేసేసుకుంటారు, కళ్ళు మూసుకుంటారు, ఆ శ్లోకాలు చెప్పి నువ్వు చేసుకుంటారు. ఇంకా నువ్వు చెప్పు ఏం చేయమంటావో నేను చేస్తాను. ఈ చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే నష్టో మోహ స్మృతి లబ్ధ్వా త్వత్ప్రసాదాత్ మయాచ్యుత, నీ యొక్క అనుగ్రహంతో నా ఈ మోహము అవి పోయాయి, ఇంకా నేనేం చేస్తాను అంటే నువ్వు చెప్పింది చేస్తా. నీకు ఇష్టం వచ్చింది ఆయన చెప్పాలి అనుకోకూడదు. నీకు ఇష్టం వచ్చింది ఆయన ఎందుకు చెప్తాడు? అర్జునుడికి ఇష్టం వచ్చింది ఏం చెప్పలే, అర్జునుడిని యుద్ధం చేయమన్నాడు. అంచేత మీ సాధన సఫలం అవుతుందో లేదో దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట, మీ యొక్క నిత్య జీవితంలో వచ్చేటటువంటి మార్పులు బట్టి. ఇంకా అక్కడ ఏమవుతుంది అనేది మీ చేతిలో లేదు, కృష్ణుడి చేతిలో ఉంది కనుక ఆ విధానాన్ని నేను ఎక్కడితో చెప్పి వదిలేశాను నేను.
ఎటొచ్చి ఏం చెప్పాను, కాస్త తీవ్రమైనటువంటి గీతా సాధకులు అవుతే మీరు రోజుకి నూట పదహారు శ్లోకాలతో ఆహుతులు వేసుకోండి. కనీసము ఒక అధ్యాయమైనా పారాయణ చేయండి. రియల్ గీతా ప్రచార సాధకులు అవుతే మీరు ప్రతిరోజు పద్దెనిమిది అధ్యాయాలు చదువుకోండి. వారానికి ఒకసారి ఏడు వందల శ్లోకాలతోనూ కూడా ఆహుతులు వేసుకోండి. తర్వాత జీవితంలో ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. వాళ్ళు ప్రణాళికాబద్ధంగా నన్ను ఉపయోగించుకోదలుచుకుంటే వీలున్నప్పుడల్లా ఒక్కొక్క అధ్యాయం మీద క్లాసులు పెట్టించుకోండి. అక్కడ ఆ యోగము ఏంటో చెప్తాను నేను. బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయ. అంచేత అర్జున విషాద యోగము యోగం ఎలా అయింది అని అదొక యోగ సాధనగా చెప్తాడు భగవద్గీతలో. కొంచెం దాన్ని ఆ గీతా ప్రచారంలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కాస్త క్లాసెస్ అది చూసుకోండి. కానీ ప్రతిరోజు మీరు ఆ ధ్యానం చేసుకోవాలి. కస్తూరి తిలకే లలాట ఫలకే, ఆ శ్లోకం కంటత రావాలి, నాకు రాదు కంటత. అందులో గోపస్త్రీ పరివేష్టితం అనేటటువంటి మాట మీరు ఆ గోపికలలో ఒక భాగంగా భావించుకోవాలి. మీరు కూడా శ్రీకృష్ణుడి చుట్టూ ఉన్నటువంటి గోపికలలో ఒకరు. గోపస్త్రీ పరివేష్టితం, అక్కడ బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలతో పాటు మీరు కూడా ఉన్నారు అనే సాధన ధ్యానం చేసుకోండి. దాని తర్వాత అంగన్యాస కరన్యాసాలు మానవద్దు, ధ్యాన శ్లోకాన్ని మానవద్దు. ఈ అంగన్యాస కరన్యాసాలు ఎలా ఉపయోగించుకోవాలో మీకు ఆ క్లాసులు చెప్తున్నప్పుడు చెప్తాను. దీనివల్ల రిజల్ట్ ఏమవుతుంది అంటే, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు అంటే మీరు సాధకులు, స్త్రీలైనా పురుషులైనా, వాళ్ళకి రథ సారథ్యం వహిస్తున్నటువంటి వాడు యోగేశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణుడు. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర. ఈ ఇద్దరు ఎక్కడైతే కలుస్తారో అక్కడ మూడు గ్యారంటీగా ఉంటాయి. అక్కడ శ్రీ సంపద ఉంటుంది, రెండు విజయము ఉంటుంది, మూడు విభూతి. విభూతి అంటే ఏంటి? మామూలు బూడిద సాయి చేతిలోంచి వస్తే దానికి అనంతమైనటువంటి శక్తి వచ్చేస్తుంది. మామూలు పరిస్థితులే, మీరు అక్కడ ఉండేసరికల్లా ఆ పరిస్థితులు విభూతివంతం అవుతాయి, పరిస్థితులు మార్చగలుగుతారు మీరు. అంచేత తత్ర శ్రీర్ విజయో విభూతిర్ ధ్రువానీతిర్మతిర్మమ అంటాడు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది అంటాడు. అది గీతా సాధన.